అని బహురీతిగా నడలుచునుండ వినయపూర్వకముగా వేడుచునుండ ఘనభక్తి బాష్పముల్ గార్చుచునుండ.
గనికాడ కనులతో చూచి ప్రియపుత్రాయుటు రమ్మనుచూ దిగ్గుణాతాలేసి గణ నేను బోలు శిష్యునని పల్కి మోదానమున గుణుమూయి గురు బోధ జను శంకలాని వాని గడి కాడ కనులతో చూచి ప్రియపుత్రాయుటు రమ్మనుచూ దిగ్గుణాతాలేసి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువులలో గురు శిష్య అన్యోన్య దర్శనముగా ఈరోజు మనం తొమ్మిదవ ద్విపదార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. హింసను భరించలేక, ఘోర సంసారంలో ఇమడలేక తన పుణ్యోదయంచే సంసారమును విడిచి సద్గురు దివ్యధామాన్ని ఆశ్రయించాడు శిష్యుడు. నా సంశయాన్ని నివృత్తి చేసేటువంటి మహనీయులు మీరే అని చేరి అప్పుడు అని బహురీతిగా నడలుచునుండా వినయపూర్వకముగా వేడుచునుండా ఘన భక్తి బాష్పముల్ గాచుచునుండా. ఎలా ఉన్నాడు అక్కడ శిష్యుడు? తనను తాను మరచిన వాడై ఉన్నాడు. శరణాగతి స్థితిలో ఉన్నాడు. గురుని యొక్క కరుణామృతము కోసం కాచుకుని ఉన్నాడు. ఎన్నో పలు రీతులుగా అడలుచున్నాడు, భీతి చెందుతూ ఉన్నాడు. ఎందుకని? ఆ ఘోర సంసారములో ఇమడలేక, మూలము లేని గుర్తెరిగే శరీరము యొక్క విధానాన్ని కనుగొనలేక, అది ఎలాంటిది, ఎలా ఆడిస్తూ ఉన్నది అనేటువంటి విషయాన్ని తేట తెల్లం తనకు తానుగా తెలుసుకోలేక బహు పెక్కు రీతులుగా భయకంపితుడై ఉన్నాడు ఈ ద్వైదోషములతో. అయితే ఎలా వేడుతూ ఉన్నాడు? వినయపూర్వకముగా వేడుచునుండ. ఇక్కడ శిష్యుని యొక్క లక్షణం ప్రధానమైనటువంటిది. గురువు దగ్గర చేరి గురువు దగ్గర బోధ ఎలా వినాలి అనేటువంటిది ముందు తెలియాలి. అత్యంత జాగరూకతతో సుజన సంపత్తితో వినయపూర్వకముగా అడగాలి. అంతేగాని గురువుకి చెప్పడమే కదా ఆయన పని అనే ఉద్దేశంతో అది చెప్పండి ఇది చెప్పండి అని అలా అడగకూడదు. ఆయన చెప్పేంత వరకు ఎదురు చూడాలి. ఇక్కడ తొందర కూడదు. ఇక్కడ ఆయనకు దయ వచ్చేటట్లుగా మన యొక్క నడత ఉండాలి. సద్గురు మహారాజు ఏది దాచడు. తన్ను ఆశ్రయించినటువంటి శిష్యులకు వారిని కడదేర్చేందుకై ఆయన అశరీరగా అవతరించినటువంటి పుణ్యమూర్తి ఆయన. ఇంకా ఎలా ఉన్నాడు? ఘనభక్తి బాష్పముల్ గాచుచునుండ. ఘనభక్తి అది అంటే గొప్పదైన భక్తి. ఇంకా చెప్పాలంటే చలనము లేని భక్తి అది. ఏదో అప్పుడప్పుడు వచ్చిపోయేటువంటి భక్తి కాదది. అది మారని భక్తి, చెదరని భక్తి. అలా భక్తిపూర్వకముగా ఆ ఘన భక్తిలో బాష్పములు కార్చుచునుండా. ఇక్కడ ఆనంద బాష్పాలు కాదు కార కార్చుతూ ఉన్నది శిష్యుడు, భక్తి బాష్పాలు, తన్ను తాను మరచిపోయినటువంటి భక్తి బాష్పాలు. కన్నులు చెమ్మగిల్లా ఎక్కడ భక్తి ఆ కనులలో వర్షిస్తూ ఉన్నది, బాష్పములుగా కారుతూ ఉన్నది. అలా ఉండాలి శిష్యుడు. అప్పుడు ఆ సమయంలో గనికాడ కనులతో చూచి ప్రియపుత్ర ఇటు రమ్మనుచు దిగ్గునత లేచి. ఈ శిష్యుడు వచ్చినటువంటి విధానాన్ని గమనించాడు. దేనితో గమనించాడు? కడకనులతో చూచి. ఈ చూపు ఇది గురువు గురువు యొక్క చూపు అది. ఆ కడకంటి చూపు, కడకంటి చూపే సౌజ్ఞ. అలా కడకంటి చూపుని చూడగలగనటువంటి వారు వారి గురువు ద్వారా ఆ చూపుని అందుకుని ఉంటారు. అలా దర్శించారు. అప్పటి వరకు ఏ స్థితిలో ఉన్నారు? అశరీరులై ఉన్నారు, ఈ లోకమును అంటక ఉన్నారు. ఇప్పుడు శిష్యుని కోసం మరలా గురుస్థానానికి రావలసినటువంటి అవసరం ఏర్పడింది గురుదేవునకు. లేకపోతే ఆయనకు మాట లేదు. అక్కడ మాట ఆగినటువంటి దగ్గర ఉన్నారు గురుదేవులు. శిష్యుని కోసమై మరలా గురుస్థానాన్ని, ఆ అనేక మణిమయ రత్న ఖచిత సింహాసనం ఏదైతే ఉన్నదో అక్కడ కొలువు తీరారు. ఆ స్థానాన్ని అలంకరించారు. అలంకరించి ప్రియపుత్రా ఇటు రమ్మనుచు, నాయనా నీకోసమే ఎదురు చూస్తున్నాను అన్నట్లుగా నీకు బోధించేందుకే ఉన్నాను అన్నట్లుగా, నీకు బోధించేందుకై మద్గురుదేవుల ద్వారా నేను ఈ బోధలు పొంది ఉన్నాను అన్నట్లుగా దిగ్గున తాలేచి. ఇక్కడ దిగ్గున తాలేచి అంటే అంతకు మునుపు ఎలా ఉన్నారు? సదా సుషుప్త్యావస్థస్థే, ఏది తెలియనటువంటి అశరీరులై ఉన్నారు, ఉనికి కాని ఉనికిలో ఉన్నారు, గురుస్థానాన్ని మీరి ఉన్నారు. గురు శిష్యులు రహితమైనటువంటి ఆ చోటు ఏదైతే ఉన్నదో దానిలో కొలువు తీరినటువంటి వారు మరలా గురుస్థానాన్ని అలంకరించేందుకు దిగ్గున లేచాడు. అంటే లేనిరుకై మరలా బోధించేందుకై శరీరధారిగా గురుమూర్తి స్వరూపం సాక్షాత్కరింపబడింది అక్కడ. గణ నీను బోలు శిష్యునని బల్కి మోదానమున. నాయన, నీ వినయం, నీ ఆర్తి, నీ భక్తిని గమనించాను శిష్య. నీలాంటి శిష్యుని ఘన నేను చూడలేదయ్యా. నిజముగా శివరామ దీక్షిత సిద్ధాంత భ్రాంతి రహితమైనటువంటి బోధను అందుకునేందుకు నా దరి చేరినట్లుగా నేను భావన చేసుకుంటున్నానయ్యా. ఇప్పటి వరకు నీలాంటి శిష్యుని చూడలేదు. ఎందుకని వేరే ఎవరైనా కుజనులైనటువంటి వారు, భ్రాంతి సహితులైనటువంటి శిష్యులు వచ్చినప్పుడు వారిని దర్శించడు గురువు. దర్శించినట్లుగా వీళ్ళు భ్రాంతి చెందుతారే కానీ వారికి తగ్గట్టే రెండు మాటలు చెప్పి పంపిస్తారు అంతే. నిజమైనటువంటి యథార్థమైన భ్రాంతి రహితమైన పరిపూర్ణ బోధను దాన్ని సార్థకత చేసుకునేటువంటి వాడు ఆ ఆర్తితో వచ్చేటువంటి శిష్యునికి మాత్రమే ఎరిగిస్తారు గురుదేవులు. లేకపోతే వారిని కనుగొనటం చాలా కష్టం. అలా నీలాంటి శిష్యుడిని ఇంతవరకు చూడలేదని పలికి మోదనమున అత్యంతమైనటువంటి కరుణామృత మందహాసంతో నగుమోముతో ఏమన్నారు మోదనమునా? గునుము ఈ గురు బోధ జను శంకల నీవాని గని కాడ కనులతో జూచి. శిష్య, ఇది నీది నాయన, ఇది మద్గురుదేవుల ద్వారా మా గురుదేవులైన నాగనార్యుల వారి ద్వారా నేను పొందినటువంటి ఈ బోధ నీది నాయన అని ఈ గురు బోధ, గురు గురు బోధ ఇది, తోరమైనటువంటి బోధ ఇది, సాటి లేనటువంటి సొగసైనటువంటి బోధ ఇది. కావున దీనిని చేకును, ఇది చేపట్టేందుకు నీవు అర్హుడవు.
ఇక అజ్జను శంకాలని వాని, ఇక నీకు సంశయం అని అన్నావు కదా నీవు, సంశయంబులు బాపేందుకై నన్ను అన్వేషిస్తూ నా దరి చేరావు కదా, ఇక శంక అనబడేటువంటిది ఎప్పుడు ఎక్కడా లేకుండా చేస్తాను శిష్య అని గురువు శిష్యుని ఆశీర్వదిస్తూ ఇంకా ఏమంటున్నారు అనేది రేపు ముచ్చరించుకుందాం ద్విపదార్థం ద్వారా. జై గురుదేవా.